Hi friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి గిత్త వచ్చేసి మరి శ్రీ శ్రీ చౌడేశ్వరి జాతర సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి ఒంగోలు జాతి ఆరుపాల విభాగం మండల పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఈ గిత్త వచ్చేసి మరి రాయవరం రామచంద్రారెడ్డి గారు మరి కొనుగోలు చేసినటువంటి, రీసెంట్గా కొనుగోలు చేసినటువంటి గిత్త ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి మరి అమ్మిన వారు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. మరి వారి యొక్క చిరునామా కూడా తెలుసుకుందాం. ఎవరు చెప్పు? ఇది
అమరావతి మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
అమరవాయి గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఓనర్ పేరు ఏం పేరు? అమ్మిన వాళ్ళు
గో.
గోవర్ధన్ గారు. గోవర్ధన్ గారు వచ్చేసి మరి ఈ గిత్తను రాయవరం రామచంద్రారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లాకు చెందినటువంటి వారికైతే మరి అమ్మడం జరిగింది రీసెంట్గానే. మరి అక్షరాల ఏడు లక్షల పదివేల రూపాయలకు ఈ గిత్తనైతే మరి అమ్మడం జరిగింది. మరి ఇది కూడా ఎక్కడికి పందాలకు వెళ్ళినా మరి ఏదో ఒక ప్లేస్ని అయితే సాధిస్తూ వస్తున్నటువంటి గిత్త ఫ్రెండ్స్. మరి మంచి కాంపిటీషన్ గిత్త. మరి రాయవరం రామచంద్రారెడ్డి గారు అయితే మరి కొనుగోలు చేశారు రీసెంట్గానే. మరి ఈరోజు వచ్చేసి పెద్దదగడ పోగుల వెంకటస్వామి గారి గిత్తతోటి మరి ఈ ఈ గిత్త మరి కమాండ్ వేసుకొని మరి ఈరోజు అయితే పోటీలో పాల్గొంటుంది. మరి ఎక్కడికి వెళ్ళినా మరి ఏదో ఒక ప్లేస్ని సాధించినటువంటి ఆరుపళ్ళ గిత్త ఫ్రెండ్స్. మరి పోగుల వెంకటస్వామి గారిది. మరి ఇది వచ్చేసి ఈరోజు పొత్తుకాడిగా మరి పోటీలో పాల్గొంటాయి. మరి ఇక్కడ మరి ఏ బహుమతిని సాధిస్తాయో మరి చూడాలి ఫ్రెండ్స్. మరి మంచి కాంపిటీషన్ గిత్త. మరి అక్షరాల ఏడు లక్షల రూపాయలకు కొనుగోలు చేయడం జరిగింది రాయవరం రామచంద్రారెడ్డి గారు. మరి చూద్దాం ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో. ఓకేనా మరి.